ముక్కుకి ఏమొచ్చి స్ట్రిప్పులు పెట్టేసుకున్నారు, దానికి మెషిన్ పెట్టేశారు అని చూస్తున్నారు. అది CPAP అండి. సో Snoring మీకు తెలిసిందే, వాళ్ళకి ఏమవుతుంది, గురక పెడుతూ ఉంటారు, ఆక్సిజన్ అందకపోవడం. ఎప్పుడు Snoring ఎవరికి వచ్చినా, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా Snoring అనేది అబ్నార్మల్లే. అంటే వాళ్ళకి ఆక్సిజన్ సరిగ్గా వెళ్ళట్లేదు, ఆక్సిజన్ బ్రెయిన్కి సరిగ్గా వెళ్ళట్లేదు అంటే బ్రెయిన్కి ఫంక్షన్స్ అనేవి తగ్గిపోతాయి. ఒకవేళ బ్రెయిన్కైనా హార్ట్కైనా మజిల్స్ దేనికైనా తగ్గిపోతున్నట్టయితే స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్, బీపీ వచ్చే ఛాన్సెస్, డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్, ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్ని ఉన్నాయండి స్నోరింగ్తో. సో నెగ్లెక్ట్ చేయకండి ఎవరికైనా Snoring, ఇది చాలాసార్లు చెప్పాను. సో ఇదేంటి అంటే CPAP అంటే ముక్కులో ఇలా పెట్టి గాలి ప్రెషర్తో ఇస్తున్నప్పుడు ఆక్సిజన్ అనేది వెళ్ళిపోతుంది, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండదు. బట్ it is ఏంటంటే బేసిక్ ట్రీట్మెంట్ అన్నమాట ఇది. ఇది పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ లేదు, నేను ప్రతిసారి మెషిన్తో ఇలా ఉండాల్సిన అవసరం లేదండి, వేరే ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి.